ఇలా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 10 సీట్లలో 9 సీట్లు గెలిచినటువంటి కాంగ్రెస్ టీఆర్ఎస్ నుంచి గెలిస్తే లోపడేసుకుంది. ఏం చేసిరా మీరు? 420 హామీలు, 6 గ్యారంటీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు. ఏం చేసిర్రు? ఈ వేదిక మీద నుంచి నేను అడుగుతా ఉన్నా, ఇలా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా రామచంద్రరావు గారి గురించి విమర్శిస్తున్నటువంటి పెద్దలు మీ మేనిఫెస్టో తీసుకొని ఒకసారి చదవండి. ఎక్కడ పోయింది రైతు భరోసా 15,000? ఎక్కడ పోయింది వ్యవసాయ కూలీలకు 12,000? ఎక్కడ పోయింది కౌలు రైతులకు గుర్తింపు? ఎందుకు లేదు ప్రధానమంత్రి పంటల బీమా యోజన తెలంగాణలో? ఎటుపైనే నిరుద్యోగ భృతి, ఎటుపోయింది ఆ జాబ్ క్యాలెండరు? వీటి గురించి మాట్లాడకుండా ఏం మాట్లాడుతున్నారు? ఇలా ముగ్గురు మంత్రులుండి ఇలా ఖమ్మం జిల్లాలో భారతీయ జనతా పార్టీ అధికారంలో లేకపోయినా ఇలా కొత్తగూడెం రైల్వే స్టేషన్ అమృత్ పథకం కింద ఎంపిక చేసింది నరేంద్ర మోడీ గారు. ఖమ్మం రైల్వే స్టేషన్ అమృత్ పథకం కింద అభివృద్ధి చేస్తున్నది నరేంద్ర మోడీ గారు. ఇలా తెలంగాణకు తొలి వాకిలిగా ఉన్నటువంటి ఖమ్మం జిల్లాలో జాతీయ రహదారులతో వేలాది కోట్ల రూపాయలు పెట్టి అభివృద్ధి చేస్తున్నది నరేంద్ర మోడీ గారు. భారతీయ జనతా పార్టీకి ఇక్కడ ప్రజాప్రతినిధులు ఉన్నారా? ఖమ్మం జిల్లా ప్రజలు భారతీయ జనతా పార్టీని ఇక్కడ ఏమైనా గెలిపించిర్రా? ఇలా ఒక్కసారి చూడాలే, కళ్ళుండి చూడలేనటువంటి కబోదులు. ఎలా సూర్యాపేట నుంచి దేవరపల్లి వెళ్తున్నటువంటి జాతీయ రహదారిని చూడండి, రాయపూర్ నుంచి ఇబ్రహీంపట్నం వెళ్తున్నటువంటి జాతీయ రహదారిని చూడండి, కరీంనగర్ నుంచి కోదాడబోతున్నటువంటి జాతీయ రహదారిని చూడండి. ఏం మాట్లాడుతున్నారు? అప్పుడప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారికి నాకు పెద్దవాళ్ళు వారు జాతీయ రహదారుల మీద ఎక్కి ఏలు చూపించకుండా ఫోటో దిగుతాడు. నీది నెత్తి కాదు, నీది కత్తి కాదు, నీకేమెక్కరా జాతీయ రహదారుల మీద? అరే నిన్ను తెలంగాణ ప్రజలు మీకు అధికారం ఇచ్చి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయమని అడిగితే అంత అయిపోయింది, అంత ఏమైపోయింది? ఇలా ప్రజలను మోసం చేసుకుంటా, ప్రజలను వంచుకుంటా నరేంద్ర మోడీ గారు అభివృద్ధి చేస్తే ఆడపై ఫోటోలు దిగుతారు ఏంది మీరు? మీకేం ఎక్కరా? కాబట్టి ఇలా ప్రజలు గమనిస్తున్నారు.